Hi, hello, welcome back to WOWMOM. నేను మీ విజయమోహన్, మీ అందరి ముందుకు వచ్చేసాను ఒక మంచి ఇన్ఫర్మేషన్ తోటి. మరి అది చూసే కంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు ఎవరున్నా ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా క్లిక్ చేసి వచ్చేసేయండి. అలాగే లాస్ట్ టైం వీడియోకి మంచి వ్యూస్ ఇచ్చారు, thank you so much. ఈసారి కూడా అలాగే వ్యూస్ 1000 దాటాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. మరి ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పలేదు కదా. ఓకే, అసలు విషయంలోకి వచ్చేస్తున్నాను. నేను మీ అందరికీ విజయమోహన్గా TV5 Vijayamohan, ETV Vijayamohan, Sakhi Vijayamohan, అలాగే మరి మ్యూరల్ ఆర్టిస్ట్గా, ఆర్జేగా, వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్గా, దూరదర్శన్ ప్రజెంటర్గా ఇలా ఎన్నో రకాలుగా తెలుసు. మరి WOWMOM channel యూట్యూబర్గా కూడా మీకు తెలుసు. అంతేకాకుండా ఇప్పుడు నా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయ్యాయండి. మరి కొత్త బిగినింగ్స్, చాలా ఉత్సాహంగా ఉన్నాను. మరి నేను ప్రిన్సిపల్గా దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళా సభ, ఆ పేరు వింటేనే సూపర్బ్గా అనిపిస్తుంది కదా. మరి ఈ మహిళా సభ కాలేజ్కి మరి ప్రిన్సిపల్గా ఈ కాలేజ్లో నేను అడుగు పెట్టడమే కాదు, ప్రిన్సిపల్గా ఈ కాలేజ్ ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం అంతా డీటెయిల్స్ మీకు చెప్తాను. దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళా సభ, ఈ పేరు వింటేనే సూపర్బ్గా అనిపిస్తుంది కదా. నిజంగానే ఈ కాలేజ్కి ఎంతో ఖ్యాతి ఉందండి. ఎంతోమందికి విద్యని అందించిన కాలేజ్ అండి ఇది. ముఖ్యంగా దీన్ని ఆంధ్ర మహిళా సభ అని కూడా అనేవారు ఇదివరకు. మరి ఈ ఏఎంఎస్లో బిఏ మ్యూజిక్ రెగ్యులర్ గ్రాడ్యుయేషన్ కోర్స్తో పాటు ఎంఏ మ్యూజిక్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కూడా ఉందన్నమాట. అలాగే ఈ కాలేజ్లోకి ఎంటర్ అవుతూనే ఒక గుడి లోపలికి వెళ్తున్న ఫీల్ అయితే కలుగుతుందంటే నమ్మండి. నిజంగా హృద్యమైన సంగీతంతో సంగీతం నేర్పే గురువులు, నేర్చుకునే స్టూడెంట్స్తో చాలా మంచి వైబ్రేషన్స్ అయితే ఉంటాయండి. ఎప్పటికప్పుడు కాలేజ్ మ్యూజిక్ స్టూడెంట్స్తో సందర్భానుగుణంగా ఈవెంట్స్, ఇదో మొన్న జరిగిన బాలమురళీకృష్ణ గారి జయంతికి మేము జరుపుకున్నాము. చూస్తే మీకే అర్థమవుతుంది.
సొగసులూర హొయలు కోరిని దరిచేరితిని తీయని సొగసులూర హొయలు కోరిని దరిచేరితిని తీయని సొగసులూర హొయలు కోరిని దరిచేరితిని చీర చీర న్యాయమై మై మరచి సకల చరాచరమెల్ల పులకించు తీయని హాయని పించు చిరురవళిని మురళీ మాధురి తీయని హాయని చిరురవళిని మురళీ మాధురి తీయని హాయని పించు చిరురవళిని మురళి మాధురి నది దిన్నన దిన్నన తదిగిణతో తగిట జం తజం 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 తజం
ఓ పరాంబికే పరాకేలనే ఓ పరాంబికే పరితపించు ఈ పతితుని బ్రోవ పరాకేలనే ఓ పరాంబికే. ఫస్ట్లో నేను ఇది వినంగానే పరాకేలనే పద పదని.
ఇలా ప్రతి ఈవెంట్ సంగీతంతో ముడిపడి ఉన్న ఈ కాలేజ్లో ఫైన్ ఆర్ట్స్తో పాటు విజువల్ ఆర్ట్స్, ఇంకా ఉపాధి రంగంలో ముందుకు సాగే ఎన్నో సర్టిఫికెట్ కోర్సులు కూడా ఎప్పుడు జరుగుతూనే ఉంటాయండి. అంతేకాదండి, ఇగో ఇలా నాలా మాట్లాడే విద్య అదే అండి, voice over, dubbing, presenter, actor, radio jockey, communication skills, ఇంకా రకరకాల క్రోషియో అల్లిక, ఇలాంటివన్నీ కూడా ఎన్నో ఉన్నాయన్నమాట. ఇలా ఎదగాలనుకునే వారికి కూడా 3 months certificate course efficient faculties తోటి క్లాసెస్ రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇన్ని చెప్తున్నా క్లాసెస్ ఎలా ఉంటాయో అనుకుంటున్నారా? మీరే ఓ లుక్ వేయండి. ఇదో మా కాలేజ్. ఎంటర్ అవుతూనే సరస్వతీదేవి వినాయకుడి విగ్రహంతో దర్శనమిస్తూ క్లాస్ రూమ్స్ అన్నీ కూడా సరిగమ పదనిస సప్తస్వరాలతో మొదలవుతూ ఉంటాయి.
మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాదేవసుతం గురు.
ఇక్కడ చదువుకోవాలని ఎంతోమందికి ఓ కల. దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళా సభ, అంతకుముందు ఆంధ్ర మహిళా సభగా పేరొందింది. College of fine arts and media education. ఈ కాలేజ్ ఫౌండర్ స్వర్గీయ శ్రీమతి దుర్గాబాయి దేశ్ముఖ్ గారు. స్థాపించింది ఆవిడైనా కానీ ఈ కాలేజ్ని అభివృద్ధి చేయడానికి ఎంతోమంది ప్రముఖుల చేయి ఉందండి. మరి ఇప్పుడైతే మా చైర్పర్సన్ రమాప్రభ గారు, అలాగే సెక్రటరీ భవానీ గారు అండ్ ఫ్యాకల్టీస్ జ్ఞానంబల్ గారు, తులజ అండ్ శ్రీవాణి, అలాగే మా అకౌంటెంట్ వీణా గారు అండ్ మా ప్యూన్ రాణి, వీళ్ళందరి సహకారంతో చక్కగా అలా ముందుకెళ్తూ ఉందన్నమాట. మరి ఈ కాలేజ్ మరి వీళ్ళందరినీ కూడా చూడండి, ఇప్పుడు ఎంఏ స్టూడెంట్స్ వాళ్ళందరితో కూడా మేము ఫీడ్బ్యాక్ తీసుకోవడము, ఇంటరాక్షన్ కూడా చాలా చక్కగా జరుగుతూ ఉంటుందన్నమాట.
సో ఇంత చక్కటి కాలేజ్లో చదువుకోవాలని ఎవరికి అనిపించదండి చెప్పండి? దూరాల్లో ఉన్న వారికి ఆన్లైన్లో కూడా ఎన్నో వర్క్షాప్స్, సర్టిఫికేట్ కోర్సెస్ కూడా అన్ని రంగాల్లో అందిస్తున్నాము. మా క్లాస్ రూమ్స్ చూడండి, ఇన్స్ట్రుమెంట్స్తో రుద్రవీణ మూవీలో చూపించినట్లు రండి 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 దయచేయండి అన్నట్లు సరిగమ పదలు పలుకుతూ కళాత్మకంగా కనిపిస్తున్నాయి కదా. ఇక క్లాసెస్ అండ్ కాన్సర్ట్స్ ఎలా జరుగుతాయో మీరే చూసేయండి.
எங்கும் நிறைந்த ஏகமானி மங்களாகார ஸ்ரீ மகாதிரிபுர சுந்தரி சிவமனோஹரி சங்கரி சந்ததம் கருணை தந்தருளவே நிமித கணீரமர சகுந்தரி Swami Dikshit. Vatapi గణపతిం భజేహం వాతాపి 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 గణపతిం వారణాస్యం వరకరం వారణాస్యం వరకరం శ్రీవారణాస్యం వరకరం శ్రీవారణాస్యం వరకరం.
చూసారు కదా, మీకు నేర్చుకోవాలని ఉందా? అయితే ఇక మా అప్కమింగ్ వర్క్షాప్స్, క్లాసెస్ కోసం మా FB, Insta ఐడిని ఫాలో అయిపోండి. అలాగే చెప్పడం మర్చిపోయానండి, ఓయూ సెంటర్ ఆఫ్ హైదరాబాద్లో ఉన్న మా కాలేజ్ ఇక నుంచి ఎంతోమంది కళాకారులకు వేదిక కూడా కానుంది. అది ఎలా అంటారా? దీని గురించి డీటెయిల్స్ కావాలంటే మా కాలేజ్ నెంబర్కి కాల్ చేయండి, లేదా నాకు కామెంట్ చేసేయండి. ఓకేనా? మరి ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా, నాకేంటట? ఈ వీడియో ఎండింగ్లో నేను మా కాలేజ్కి సంబంధించిన వర్క్షాప్స్, నోటిఫికేషన్స్, ఏ ఏ కోర్సులు ఎలా ఉన్నాయి అన్నీ అందిస్తున్నాను. అవన్నీ చూసి మీకు నచ్చితే కనుక తప్పకుండా అందరికీ షేర్ చేయండి. అలాగే మీలో ఎవరికి ఏ ఇంట్రెస్ట్ ఉన్నా కానీ తప్పకుండా జాయిన్ అయిపోండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. Keep supporting.